నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. సుజీత్ కుమార్ ఘోష్ అనే వ్యక్తి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి హౌసింగ్ లోన్ తీసుకున్నాడు ఇల్లు కట్టడానికని. టైటిల్ డీడ్స్ అంటే సేల్ డీడు ఒరిజినల్ బ్యాంకులో డిపాజిట్ చేశాడు థర్డ్ పార్టీ సెక్యూరిటీ కింద. లోన్ అంతా తీర్చేశాడు. అప్పుడు బ్యాంకు వాళ్ళు ఏం చేయాలి? ఒరిజినల్ టైటిల్ డీడ్స్ వెనక్కి ఇవ్వాలి కదా. ఎన్నిసార్లు అడిగినా వెనక్కి ఇవ్వకపోతే, లోన్ తీర్చినా కూడా నా టైటిల్ డీడ్స్ మీరు పెట్టుకున్నారు, నా డాక్యుమెంట్లు నాకు వెనక్కి ఇవ్వండి అని అన్నా కూడా కేర్ చేయకపోతే orissa హైకోర్టులో రిట్ పిటిషన్ ఫైల్ చేశాడు. నేను తీసుకున్న అప్పు పే చేసేసాను, అయినా కూడా నా టైటిల్ డీడ్స్, నా సేల్ డీడ్ కాపీలు వెనక్కి ఇమ్మంటే ఇవ్వట్లేదు, కాబట్టి ఇట్లా ఆదేశాలు ఇవ్వండి అంటే జస్టిస్ ఎస్కే పాణిగ్రహి ఆదేశాలు ఇచ్చారు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి. ఒరిజినల్ టైటిల్ డీడ్స్ తక్షణం వెనక్కి ఇవ్వాలి. ఇట్లా మీరు డబ్బులు తీసుకొని కూడా ఇట్లా టైటిల్ డీడ్స్ వెనక్కి ఇవ్వనందుకు లక్ష రూపాయలు నష్టపరిహారం చెల్లించాలి సదరు వ్యక్తికి. బ్యాంక్ లోన్ తీర్చినా కూడా అతని కాగితాలు ఆయనకి ఇవ్వలేదు, సతాయించారు, ఒరిజినల్ టైటిల్ డీడ్స్ మీ దగ్గర పెట్టుకున్నారు, కాబట్టి ఇట్లా నష్టపరిహారం పే చేయాల్సిందే లక్ష రూపాయలు అని. దీన్ని బట్టి మనకు తెలిసేదేంటి? ఏదైనా బ్యాంకులు అప్పు తీర్చేస్తే వెంటనే వాటికి సంబంధించిన డాక్యుమెంట్లు వెనక్కి ఇవ్వకపోతే పర్యవసానాలు ఇదే విధంగా ఉంటాయి, నష్టపరిహారం చెల్లించాల్సి వస్తుంది అని చెప్పడానికి ఈ తీర్పు ఒక చక్కటి ఉదాహరణ. Thank you.